రాష్ట్ర రైతుల భవిష్యత్తే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయం, అనుబంధ రంగాల్లో రైతుల ఆదాయం పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలను సీఎం వివరించారు. ముఖ్యంగా సేంద్రియ సాగు, సహజ వ్యవసాయం, పంటల ధరల స్థిరత్వం వంటి అంశాలు రైతులకు ఎంత కీలకమో వివరిస్తూ కేంద్రం నుంచి మరింత మద్దతు అవసరమని స్పష్టం చేశారు. ప్రస్తుతం రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది రైతులు ఎనిమిది లక్షల హెక్టార్లలో సేంద్రియ సాగుకు ముందుకు రావడం రైతుల్లో మార్పు సృష్టంగా స్పష్టంగా చూపుతుందని సీఎం పేర్కొన్నారు. అదేవిధంగా కొబ్బరి రైతుల అభివృద్ధిపై సీఎం ప్రత్యేకంగా మాట్లాడారు. అప్పటికే కేంద్రం వాటా రాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చి రైతులకు చెల్లింపులు చేసే విషయాన్ని గుర్తు చేశారు. అంతేకాదు, కొల్లేరు ప్రాంతంలో యాభై ఎకరాల్లో మఖానా సాగుకు అనుకూల వాతావరణం ఉందని, ఏపీలో మఖానా డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసి రైతులకు కొత్త ఆదాయ వర్గాలు తేవాలని సీఎం కేంద్ర మంత్రిని కోరారు. మొత్తంగా ఈ భేటీ రైతుల ఖర్చు తగ్గింపు, ఆదాయం పెంపు, మార్కెట్ భద్రత, కొత్త పంటల ప్రోత్సాహం అనే నాలుగు స్తంభాలపై సాగిందని వ్యవసాయ వర్గాలు చెబుతున్నాయి.